అల్లో నేరెడ్డల్లో అల్లో నేరెడ్డల్లో ఆడలను నమ్మి ఆగం కావద్దు అల్లో నేరెడ్డల్లో. అత్త నేను ఎట్లున్నా ఆకలి విలువ అన్నం లేనప్పుడు తెలుస్తుంది, అన్నం విలువ పైసలు లేనప్పుడు తెలుస్తుంది, నా విలువ నీ లేనప్పుడు నీకు తెలుస్తుంది. నాకు లగ్గమైతుంది, నాకు లగ్గమైతుంది, నాకు అస్సలు నమ్మ ఉదైతలేదు. ఓ సాయిగా ఏడున్నావురా, నీ నోట్లో చక్కెర పోయ్యా సాయిగా. ఓరు వారి నాకు లగ్గమైతుంది రో, ఓ సాయిగా ఓరు వారి నాకు లగ్గమైతుంది రో. ఓ
ఆ రావాలమ్మా, రావాలే రావాలే. కూరగాయలు కూరగాయలే, వంకాయలు వయ్యారంగా ఉన్నాయి, చిక్కుడాలు శిల్పిగా ఉన్నాయి, ములక్కాడలు ముద్దుగున్నాయి, ఇగో అలసందకాయలు అందంగా ఉన్నాయి. రాండ్రి రాండ్రి, వంకాయలు అందంగా ఉన్నాయి, చిక్కుడాలు శిల్పిగా ఉన్నాయి, ఇగో ములక్కాడలు ముద్దుగున్నాయి. ఇవరేలే.
ఏమేం కూరగాయలు ఉన్నాయమ్మా?
నీ చెవులు ఎవరన్నా వంకాయలు పెట్టిర్రా? నీ చెవులు ఎవరన్నా వంకాయలు పెట్టిర్రా?
ఏ మంచిగా మాట్లాడు.
మరి లేకుంటే ఏంది, అప్ప నుండి వరతనే ఉన్నా, మళ్ళీ ఏమున్నాయని అడుగుతున్నావా? ఎందుకంటే నీరసం ఉండదు. ముగ్గురు పిల్లలున్నా మొగని ముఖం నేను ఎరుగా అన్నాడట, మొగని ముఖం నేను ఎరుగా అన్నాడట.
అగో అట్టుగానే అడిగినా, అమ్మేదానికే గంతుంటే కొనేదాన్ని నాకెంత ఉండాలి?
నీకెంతుందో నాకు కూడా అంతే ఉంది, నీకెంతుందో నాకు కూడా అంతే ఉంది.
ఆ ఏంటిది
ఆ బలుపు.
బలుపా?
ఏంది ఏమో ఊకున కొద్ది బాగా మాట్లాడుతున్నావు? నాగిన తిక్కలేసిందనుకో మావ సౌరంతో నూరేస్తా.
అబ్బో, పతివ్రత ఇంట్లో పాము సత్తనట, దూలం మీద ఉన్నాడు దునికి చంపిండట, దూలం మీద ఉన్నాడు దునికి చంపిండట. అది పెద్ద సొక్కవని, అది పెద్ద సొక్కవని నువ్వు వచ్చి సపోర్ట్ చేస్తానా? వగలాడి వగలాడి.
ఏ ఏందే ఊకున్న కొద్ది బాగా నోరు లేపి మాట్లాడతాను, ఎంత అంత మాట్లాడతాను, నాలుక కోస్తా.
అబ్బమ్మ ఊకోయే, దీని దగ్గర ఈ కూరగాయలు కొనుక్కంటే అర్ధ కిలో బోటి కొనుక్కొని పోదాంపా. దీని కూరగాయలు పాడుగాను.
ఏ పోయేపా, దునియాలో నా కూరగాయలు కొనాలి మీరే ఉన్నారా? ఆ రారే రారే, వంకాయలు, పచ్చిమిర్చి, సొరకాయలు, బీరకాయలు.
నీ అవ్వ తెల్ల బువ్వ గొడ్డు కారం నూనె పోసి తింటా ఉంటే ఏముంటా తెలుసా? అబ్బబ్బా ఆ సుఖమే వేరు. గొడ్డు కారం అంటారా బాబు, గొడ్డు కారం అంటారా బాబు.
ఏందన్నా గొడ్డు కారం కలుపుకొని తింటున్నావు? పిర్రలు మండితే పిర్రలు మండితే ఈ వారికై నీకు పిర్రలు కూడా సక్కాలేవు.
అరే ఈ గొడ్డు కారంతో తింటేనేరా నాకు బీపీ పెరిగి నా లవరోళ్ళ అమ్మతోటి ధైర్యంగా మాట్లాడతా.
పది రోజుల నుండి గిట్లనే చెప్పుకుంటూ తింటున్నావు. పొద్దుగాలేమో ఎరగా వంగి ఇబ్బంది పడబడుతుంది. ఎందుకే అన్నా నీకు ఇవన్నీ?
అరే ఏది చేసినా నా లవర్ కోసమే కదరా.
అన్న.
అరే అరే అరే.
వస్తుంది వస్తుంది వస్తుంది
ఓ ఓ అరే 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 అత్తంది అత్తంది బిడిది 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 పెట్ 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 అయ్యో ముక్కులో కాదురా, అయ్యో ముక్కులో కాదురా, నోట్లో పెట్టరా నల్లముక్కపడ.
వస్తుంది వస్తుంది. అయ్యో గడ్డం
అరే అరే గడ్డం కాల కొడతావారా?
వచ్చిందా దగ్గర దాకా వచ్చింది. అన్న స్టైలే స్టైల్గా నడు.
సరే సరే.
వీడు స్టైల్గా నడువమంటే ఆరో తరగతి పోరాడు లావులు ఏరుకున్నట్టు నడతాడు, లావులు ఏరుకున్నట్టు నడతాడు.
అరే సాయిగా అత్తంది అత్తందిరా, నా పిల్ల అత్తందిరా.
ఏమత్తాంది?
ఓ వారియే మా పిల్ల మా పిల్ల అత్తంది, మంచిగా కొడుతుంది లైటింగు. చూడిగో నా కళ చూడు, నా అందం చూడు.
ఇంకా రావట్టు.
ఇగో చూరా.
అగో దగ్గర దాకా వచ్చిరా.
అరే అత్త అత్త ఆగావు.
నక్కిరంతేటో చేస్తాడు. ఇవారికి ఆ పోరలవ కిరాకుది కొద్దిగా అటు ఇటు అయితే ఇరుగా చంపుతుంది. ఇటు రాకముందని అవతల పడతా.
ఏ పోడా, బగ్గ బలుపున్నట్టుంది నీకు. ఏంది ముఖం మీద చూస్తున్నావు?
గట్లంటారేంది డార్లింగ్, నీకు మహేష్ బాబు అంటే ఇష్టం కదా, గందుకనే గుంటూరు కారంలో మహేష్ బాబు బీడి తాగుతుంది కదా, గందుకోసమే నీకోసం నేను తాగుతున్నా బీడి.
మహేష్ బాబు బీడి తాగితే హీరో లెక్కుంటాడు, నువ్వు తాగితే బీడి ఇంకో బీడిని తాగినట్టుంది, బీడి ఇంకో బీడిని తాగినట్టుంది.
అత్త నేను ఎట్లున్నా స్టైల్గా లేనా చెప్పు.
ఏ ఇంకొకసారి అత్త అన్నవనుకో సంకల పెట్టొత్తుతా, వాసనకే సత్తావు.
అత్త, నీ బిడ్డ నా ప్రేమ అర్థం చేసుకోకపోతే ఒక అర్థం ఉన్నది, చిన్నది కాబట్టి. నువ్వు గింత పందికి పందున్నావు, ఇంత పందికి పందున్నావు. ఓ అత్త, నా కాలు తక్కువనా, చెయ్యి తక్కువనా, కండ తక్కువనా, ఏం తక్కువ అత్త? ఎంత మంచిగా ఉన్నా చెప్పు.
అసలు ఏం ఎక్కువ ఉన్నాయిరా? ఆ దవడలు చూడు, అంబా తిని తిని రెక్కలు తీసినట్టున్నాయి. అందరికి కాళ్ళు ఇరుగుతూ రాడ్లేస్తారు గాని నీ కాళ్ళే రాడ్ల లెక్కున్నాయి. ఇక నా బిడ్డకు నీతో లగ్గం అయితే బొక్కలతోని పక్కన వన్నట్టు ఉంటది, బొక్కలతోని పక్కన వన్నట్టు ఉంటది. ఏం సై ఉన్నావురా నువ్వు? ఇంకా నా బిడ్డ కావన్నారా నీకు?
అత్తో, నువ్వు నా ఇజ్జత్ తీస్తున్నావు.
అరే నువ్వు ఇంకా కొద్దిసేపు ఈయనే ఉన్నావనుకో లుంగుడ తీసి ఊరని దురికిపిస్తా ఏమనుకుంటున్నావో. దబ్బాయి.
ఎట్నో నిలిచి ఉన్నాడేమే.
అమ్మో, ఇవాళ ఇలా మూడు మంచిగా లేదు. ఇలా మూడు మంచిగా ఉన్నప్పుడు ఇలా సంగతి చెప్తా.
కూరగాయలు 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 కూరగాయలు.
అబ్బా అమ్మ, నా గురించి నువ్వు అసలు ఏమనుకుంటున్నావే? రోడ్డు పంట ఎవరన్నా ఆడవాళ్ళు చూస్తున్నా ఇజ్జత్ పోతుంది. అసలు నేను ఎవరనుకుంటున్నావే? గొడ్డు కారం శివగాన్ని.
ఏంద్రా గొడ్డు కారం శివనా? అదేంద్రా?
అమ్మా, స్టైల్ గా ఉంటదని పేరుకు ముందు గొడ్డు కారం అని పెట్టుకున్నానే.
నాకు తిక్కలెత్తే అదే గొడ్డు కారంతో చంపుతా బాడుకావు. అప్ప నుండి ఫోన్ చేస్తాను, ఎడదాచినవురా?
అబ్బా అమ్మ, వీళ్ళని చూస్తే నిజంగానే ఇజ్జత్ పోతుంది.
నువ్వు నడురా బాడుకావు, నడు ఇడికి నడు. కూరగాయలు కూరగాయలు ఇజ్జదాడ గిజ్జదాట.
కూరగాయలు కూరగాయలు, గొడ్డు కారం శివ కూరగాయలు కూరగాయలు కూరగాయలు.
అత్తాను అత్తానా రారా కూరగాయలు జల్దిరా పోందా.
అగో ఓ అబ్బా, ఇట్లా ఇట్లా నీ అవ్వ, ఆ ఇంట్లో మొత్తం ఆడపోరీలే ఉంటారు, ఆ ఇంట్లో మొత్తం ఆడపోరీలే ఉంటారు. నీ అత్త ఇజ్జత్ పోతుంది నువ్వు.
ఇజ్జదా బాడుకావు నడుతా నడువా.
ఏ నీ అవ్వ, నేను ఎత్తేస్తా మరి.
అరే ఏం దగ్గరికి ఇంతగానో ఒర్రియబట్టే నన్ను.
నీ అవ్వ, ఏ బా నువ్వా.
ఇంటిరా బాడుకావు, సంగతి చెప్తాను, ఇంటిరా.
నీ అవ్వ, మా పోరొచ్చే టైం అయిందంటే నువ్వేమో కూరగాయలు కొనిస్తావు నాతోటి. ఏది ఇంకా అత్తలేదు, టైం అయింది ఇలా ఇంకా అత్తలేదు. అగో ఎవ్వరు కొడుకో, అత్తుంది అత్తుంది. ఏ డార్లింగ్, ఎటు పోతున్నావు?
డార్లింగ్ అన్నావు అనుకో సలాకేసి గుచ్చుదా.
మరి ప్రేమగా ఏమనాలి చెప్పు?
రోజు ఎందుకు ఇట్లా ఒర్రిస్తున్నావు? నువ్వు అంటే నాకు ఇష్టం లేదని చెప్పినా కదా, మళ్ళా మళ్ళా నా వెనకనే తిరుగుతున్నావు.
ఓ పిల్ల, స్వీట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి షుగర్ వస్తే ఇష్టం పోతుందా? ఇంకా పెరుగుతుంది. నాకు కూడా అంతే, నీ మీద ఇష్టం ఇంకా పెరుగుతుంది.
బా ఒర్రియకు, నేను పోవాలి, వదిలే.
ఓ పిల్ల,
ఒక్కసారి చెప్తే అర్థం కదా? ఇప్పుడు మంచిగా అయిందా?
సారీ మౌనిక, ఇన్ని రోజులు నేనంటే నీకు ఇష్టం ఉన్నదేమో అనుకొని నేను ఇట్లా చేసిన, కానీ నాకు ఇవాళ అర్థమైంది నిజంగా నేను నా వల్ల ఇబ్బంది పడుతున్నావని.
అయ్యో, నేను కావాలని కొట్టలేదు.
మీ అమ్మాయిలకి సెక్సీగా మాట్లాడి సెడి చేసేటోడు నచ్చుతాడు, నిజాయితీగా ఉండేటోడు నచ్చడు. ఊకూకే నీ ఎంబడి పడుతున్నా అంటే నాకు ఏం పని లేదని కాదు, నా ముఖ్యమైన పని నువ్వే అని. సరే మౌనిక, ఒక్కటి చెప్తా నేను, ఆకలి విలువ అన్నం లేనప్పుడు తెలుస్తుంది, అన్నం విలువ పైసలు లేనప్పుడు తెలుస్తుంది, నా విలువ నీ లేనప్పుడు నీకు తెలుస్తుంది. ఇంకొకసారి లైఫ్లో నేను డిస్టర్బ్ చేయ. బాయ్ మౌనిక.
ఏమైందే, ఏమో అయినట్టు కూర్చుంటివి?
ఏం లేదమ్మా, ఇవరిదాకా రాంగా శివగాడు మళ్ళా కలిసిండు. వాడు నన్ను మస్తు ప్రేమిస్తుండట. వాడు మాటలు చెప్తుంటే మస్తు లవ్ ఉందనిపిస్తుంది. నాకు కూడా వాని ప్రేమ ఒప్పుకోబుద్ధి అవుతుందమ్మా, నువ్వేమంటావు?
ఏంది గా బక్కోడా?
మనిషి గట్లున్నా మనసు మంచిగా ఉన్నట్టుందే, అందుకే నాకు కూడా ఇష్టం అనిపిస్తుంది.
ఏ అదు, ఆ బక్కోడాడు చూస్తేట్నో ఉన్నాడు.
అబ్బా అమ్మ గట్లా అనకే.
సరతి బిడ్డ, నీ ఇష్టమే నా ఇష్టం, నువ్వు మంచిగా ఉండుడే కాదు బిడ్డ నాకు కావాల్సింది. వాళ్ళకు ఫోన్ చేసి రేపు రమ్మని చెప్పు మన ఇంటికి.
మంచిది. సరే అమ్మా, నేను ఇప్పుడే పోయి శివకి విషయం చెప్తా. రేపు వాళ్ళని తీసుకొని రమ్మంట మన ఇంటికి.
సరే బిడ్డ,
thanks.
పోయి ఇంటికి పో, నేను ఇంత ఈ పొలం చూసుకొని వస్తా.
సరేనే.
నీ అవ్వ, ఈ మౌనిక ఎంబడి తిరిగి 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 ఓ పని చేయలే పాట చేయలేదు, అదేమో నన్ను పట్టించుకుంటలేదు. ఇక దాన్ని వదిలేసుడే. కుక్క లెక్క దాన్ని వెనక తిరిగిన అస్సలు నన్ను పట్టించుకుంటలేదు. ఈ గొడ్డుకారం శివాడు అంటే గింత విలువ లేదు. దీంతో కొట్టి చంపుకోబుద్ధి అవుతుంది నాకు, అస్సలు నన్ను ఒప్పుకుంటలేదు నా మౌనిక. అమ్మ, ఈ గొడ్డుకారం శివగాడు అంటే అసలు విలువనే లేదు. నీ అమ్మ గొడ్డుకారం.
నన్ను విలువనే లేకుండా పోయింది. మౌనిక, నా మౌనిక, నన్ను ప్రేమించే మౌనిక, ఓ మౌనిక, నన్ను ప్రేమించే మౌనిక, ఓ మౌనిక, నువ్వంటే నాకు లవ్ ఇష్టమే మౌనిక, నా మౌనిక, నన్ను పట్టించుకుంటలేవాయే మౌనిక, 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 ఓ మౌనికో నా మౌనిక, నీ ఎంబడి తిరిగి తిరిగి నా బొక్కలన్నీ బక్కగైపోయినాయే మౌనికో, నీ ఎంబడి తిరిగి తిరిగి నా చెయ్యంతా బక్క పడిపోయిందే మౌనిక, ఓ మౌనిక, నీకోసం గొడ్డు కారం తిని తిని నా పేగులు పలసబడి ఏరుగా పెడుతుందే మౌనిక, మౌనికో నా మౌనిక, మౌనికో నా పొట్టి మౌనిక, నీకోసం తిరిగి తిరిగి నా కార్యమే కర్రబడ్డదే, కార్యమే కర్రబడ్డదే మౌనికో నా మౌనిక, నీకోసం తిరిగి తిరిగి నా చెప్పులే అరిగిపోయినాయే మౌనికో నా పొట్టి మౌనిక, నన్ను నట్టెట్ల ముంచి పోతున్నవా ఏ మౌనిక, ఓ మౌనిక.
ఆగే ఆగే, ఏమైందన్నా గిడ కూర్చుండి ఎడుతున్నావు?
ఏం చెప్పాలరా సాయిగా, మౌనిక నన్ను నట్టెట్ల ముంచి పోతుంది, నేను ఎంత దేనిక తిరిగి నన్ను పట్టించుకుంటలేదురా సాయిగా.
ఎందుకే లొల్లిగిట్ల అయింది ఏమన్నా?
సాయిగా దానికోసము త్రిబుల్ ఆర్ సినిమాల కట్టప్ప కొట్టే డైలాగులు, బాహుబలి సినిమాల ఎన్టీఆర్ కొట్టే డైలాగులు, ఎంత పెద్ద పెద్ద డైలాగులు కొట్టినా కూడా అది నన్ను ఒప్పుకోకుండా అటే వేంద్రా, నేను ఇటు వచ్చినా ఏం చేయాలరా. అబ్బో అయ్యా ఏరా సాయి, కడుపు అంతా బాగా నొత్తుందిరా. ఎవరితో నన్ను చెప్తే ఇజ్జత్ పోతుంది కానీ ఇగో రోజుకు ఎన్నిసార్లు నీళ్ళు తాగుతున్నావు అన్నిసార్లు ఏరగపోయి పాడైతున్నారా, పోయి పాడైతున్నారా.
అప్పటికే చెప్పిరా నా దానికోసం లేనిపోని ప్రయోగాలు చేయకని, ఇప్పుడు ఆ పేగంతా ఖరాబ్ అయ్యా.
ఏం చేయాలరా మరి, నాకేదో ఆ కారం తింటే వాళ్ళు మా అత్తను తిట్టచ్చు కొట్టచ్చు అనుకొని కప్ప కప్ప తిన్నా, ఏం చేయాలి మరి? అబ్బో
పో పో, అన్న పడేటట్టున్నా నడు జల్ది పో.
అబ్బో
ఎడ్డిగాడి కొడుకు చెప్తేనే ఫస్ట్.
అల్లో నేరెడ్డల్లో అల్లో నేరెడ్డల్లో ఆడలను నమ్మి ఆగం కావద్దు, అల్లో నేరెడ్డల్లో అల్లో నేరెడ్డల్లో అల్లో నేరెడ్డల్లో ఆడలను నమ్మి ఆగం కావద్దు, అల్లో నేరె.
వీడు పోయి అర్ధగంట ఇంకా అత్తలేడు. అక్క ఏరిగేరిగి అటే పడ్డాడు ఏంది? అన్నా ఓ శివన్నా, అగో అప్పుడు
సాయి, శివేడి,
ఎందుకు
ఆయనతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి.
ఆయన ఇవరకే ఆగమాగం చేసి ఎరగబెట్టిస్తున్నావు ఎరగబెట్టిస్తున్నావు ఆయనతో చంపుతావేంది?
అది కాదు, ఆయనకు ముఖ్యమైన విషయం చెప్పాలి. అబ్బా జల్ది పిలువవా?
అంటే మంచి ముచ్చట్నా చెడు ముచ్చట్నా?
మంచి ముచ్చట్ని.
మంచి ముచ్చట్నా? ఆగు శివన్న, శివన్న
ఎవరు?
వచ్చింది రాయే,
ఏ ఆగురా,
వచ్చింది ఆల్రెడీ, రా నువ్వు రా,
ఆగు, అత్తలేదు అత్తలేదు అంటే
వచ్చింది రాయే,
ఆగురా, ఐకి అత్తలేదు, ఆగురా, ఐకి అత్తలేదు.
వచ్చింది ఆల్రెడీ, నువ్వు చెప్పని రాయే పోతుంది మళ్ళా.
ఏ ఆగురా, అత్తలేదంటే ఏమో వచ్చింది వచ్చిందని వస్తావు, ఆగు.
నీ అయ్యా గిట్ల కాదు.
అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో పైసలన్నీ ఖరాబు చేసుకోదల్లో నేరేడల్లో అడల నమ్మి నమ్మి
ఒక్క నిమిషం ఆగు, పట్టుకొస్తా.
నేరెడల్లో అల్లో నేర
ఎటువా ఈయన చెప్పండి రాయే.
పెళ్లి కోతున్నావు రా, చెప్పండి రా, చెప్పండి రా.
ఓ నీకు చెప్తే మీదనే చంపుతా, మీదనే చంపుతా. ఆడ వచ్చింది నడివే.
అరే ఏమొచ్చింది ఇక్కడ రాలేదురా.
నీకు చెప్పేది నువ్వు మౌనిక, మౌనిక వచ్చిందే నీతోనేమో మాట్లాడనట, ఇంపార్టెంట్ ముచ్చట్నట.
ఏంది ఎవరు? మౌనిక, నా పొట్టి పిల్ల, నా లవరు.
అవును. అరే అవును చెప్పన్నాడు దానాడు
కడుకోత్తన పారా, కడుకోత్తన పారా అని తలపండి వాళ్ళుగా కడుకోత్తపా. ఓరి నాయనా, నా పిల్ల వచ్చిందట. ఎందుకు వచ్చిందేమో జల్లి పోయి కడుక్కొని వస్తా.
పోతే అటు పోతాడు అన్న చెప్పండి రాయే.
ఏ ఆగరాత్ర ఓపిక నానే అత్తి.
అగో
అరే సాయిగా, నిజంగా నచ్చింది కదా నువ్వు ఉట్టిగా అంటే అనుకున్నా.
నిజంగా నచ్చి నిజంగా నచ్చింది కానీ అంత గిట్ల బిత్తిరి బిత్తిరి మాట్లాడకు, మంచిగా మాట్లాడి సెడి చేసుకో. నేను బజార్ కాడ ఉంటాను చెప్పండి రా.
సరే. అరే మంచిగా కడుక్కున్నారా?
నీ ఎగ్గర అంత ఇంటికరంగా కడుక్కుంటున్నాను పో చెప్పరా.
ఊరు దేవుడు, నిజంగానే వచ్చింది కదా. ఆగు, మళ్ళీ నేనేమన్నా నవ్వుకుంటా మాట్లాడింది అనుకో, మళ్ళీ వెళ్ళిపోతుంది, గదే కోపంగా ఉంటావు. ఆ మౌనిక, ఎందుకు వచ్చినావు చెప్పు.
అది అప్పుడు నువ్వు చెప్పిపోయినాక నీ గురించి మస్తు ఆలోచించిన. నిజంగానే నువ్వు చెప్తుంటే నా మీద నీకు ఎంత ఇష్టం ఉందో మస్తు అర్థమైంది. అందుకే పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటా అని మా అవ్వకి చెప్పిన. మా అవ్వ కూడా ఒప్పుకుంది.
నిజంగానా?
ఉమ్, నిజంగా. రేపు పొద్దుగాలనే నువ్వు మీ వాళ్ళని తీసుకొని రా, లగ్గం పెట్టుకుందాం.
ఓ మౌనిక, నాకు అస్సలు నమ్మబుద్ధి అయితే లేదు. నిజంగా రేపు మా వాళ్ళని తీసుకొని రమ్మంటావా? నిజంగా?
నిజంగా లేట్ చేయకు, పొద్దుగాలనే రార్రి.
సరే మౌనిక, సరే.
మేము పోతాం మరిగా.
ఓరి కొడుకు, నేను నచ్చిందట, నేను నచ్చిందట, నాకు లగ్గమైతుంది, నాకు లగ్గమైతుంది, నాకు అస్సలు నమ్మబుద్ధి అయితే లేదు. ఓ సాయిగా, ఏడున్నావురా, నీ నోట్లో చక్కెర వయ్యా సాయిగా. ఓరు వారి, నాకు లగ్గమైతుంది రో. ఓ సాయిగా.
అయ్యో పొద్దున్న నుంచి తయారైతాడు ఆడపిల్ల లెక్క, జల్ది రారా పోదాము. పొద్దున్న నుంచి వేసింది ఏస్తాడు, తీసిందే తీస్తాడు. నడు పోదాం జల్ది.
అబ్బా అమ్మా, ఆగరాదే నీ అవ్వ. మా పిల్ల నన్ను మెచ్చింది, వాళ్ళ ఇంటికి చూడ్డానికి పోతున్నాం, గీంత రెడీ కావద్దా?
మారాడినావు నడు. అగో ఈ తువ్వాలెందుకురా, తువ్వాల తీసిరా పో.
అమ్మా, రైతుకు నాగలెంత ముఖ్యమో ఈ గొడ్డుకరం శివగానికి తవలంతే అవసరం. నడు.
అయ్యో దేవుడా, ఇటు చెప్తున్నాడు గాని.
ఏమైందమ్మా గిడ ఆయన లోపడిగా?
ఓ బాడకావు, నువ్వేమైనా పెళ్లి చూపులాగా వచ్చినవారా? ఆడనే బయటకు రమ్మను. పోర్ని ప్రేమించినా అన్నావు, ఆయన ఇంట్లో పోతే కొట్టి సంపత ఏం చేస్తావు? కొట్టి సంపత ఏం చేస్తావు?
అమ్మా ఏం కొట్టి చంపరే, పా లోపడికోదాం. నీ అమ్మ నీ కొడుకు లగ్గం అవుతుందంటేమో కొట్టి చంపుతారు కొట్టి చంపుతారంటావు, ఏం కదా? మౌనికా, ఓ మౌని,
బుజ్జి అగో గిదేంది గీడికొచ్చింది? ఓ బుజ్జి
మా అమ్మ నాతోటి వచ్చింది మాట్లాడదామని అత్తమ్మా.
ఏందిరా ఇది నీ అవ్వనా? ఏ నడువురు ఈ నుంచి నడువురు మొదలు.
ఏంది ఈమె మీ అమ్మనా?
అవును మా అమ్మనే. మా అమ్మ పోలిక లేవా?
అరే నువ్వు ఆగురా. అవును వాళ్ళ అమ్మనే. అరే మొన్న రోజులు ఒల్లి పెట్టుకోలే గయ్యాలు గంపలు గీళ్ళ ఇద్దరు పతివ్రతలు పతివ్రతలు.
పతివత గితివత అన్నామనుకో పలారం మంచి పెట్టినట్టు మంచి పెడతా. ఛీ, దీని కొరకు నాన్న నువ్వు చేసుకునేది ఎట్లా అట్లా చక్కగా నడువురి, లేకపోతే మెడలు అందుకొని బయటికి నొక్కుతా.
ఏయ్ నువ్వేందన్నా నూకేది, నీ ఇంటికి వచ్చడే ఎక్కువ. అయినా గిదెట్లా నచ్చిందిరా? దీని బిడ్డనేంద్రా నువ్వు చేసుకున్నది? నీ బిడ్డను చేసుకునే ఎక్కువ. అరే అన్నరా మనం పోదాం.
ఏ పోరి, ఇంకా నిల్చొని చూస్తాను ముఖం పెట్టుకొని.
శివు
మవ్వి
ఏ ఒకరే ఏందే శివు గివ్వు ఆడు చూడు ఎట్టున్నాడో, చీకేసిన బొక్కలే వాడు ఎట్టున్నాడే. వాడు పక్క పొంటి వండుకుంటే మొత్తం పక్క పొంటి వండుకుంటే మొత్తం పక్క బొక్కలే గుచ్చుకపోయేటట్టున్నాయి. పక్క పొంటి వండుకుంటే మొత్తం పక్క బొక్కలే గుచ్చుకపోయేటట్టున్నాయి.
ఏందా నా కొడుకున్నాడు అది ఎట్లుంది? కడ్డి ముక్కుది పొట్టి దారికి కడ్డి ముక్కుది పొట్టి దారికి ఎట్లుంది చూడు.
ఏ ఏంటిదే మీద చేస్తాను?
ఇద్దరు బిడ్డలు సేమ్ ఉన్నారు. ఆమె చూడ నన్ను నన్ను కొడుతుంది.
నన్నే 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 కొడుతున్నావు నువ్వు మీది.
అమ్మ మౌని
ఏ ఏ నడువే నడు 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 నడు.
ఏ నర్మై అంతా బాగా ఏమనుకుంటావు? నడు ఇంటి నాడు.
మౌని కావాలి.
ఏ పీకో పీకో ఏ ఏ నడు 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 ఏ నడువే నడు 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 నడు.
ఏ నడువే నా కొడుకు, నా కొడుకు అంతా బాగా ఏమనుకుంటావు? నడు ఇంటి నాడు.
ఏ పీకో పీకో ఏ
ఏ నడువే నా కొడుకు.
ఏ నీకు చెప్తాంటే అర్థమైతలేదా? నడతావా నడవవా? ఇంకా చూసుకుంటుంటాను.